Hi hello welcome back to our channel. Star మాలో ప్రసారం అవుతున్న కార్తీక దీపం సీరియల్లో ప్రేక్షకుల మనసుల్లో దూసుకుపోతుంది, రేటింగ్లో కూడా దూసుకుపోతుంది. ఈరోజు ఫిబ్రవరి పది ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కార్తీక దీపం సీరియల్లో శ్రీధర్ కావేరి డబ్బులు తీసి ఇచ్చిందన్న విషయం తెలుసుకుంటాడు. తెలుసుకొని దీపకు సాయం చేసిందని తెలుసుకొని నన్ను అడగకుండా ఎంత పని చేసింది ఇది అని తిట్టుకుంటాడు. కార్తీక దీపం వంటల వంటలక్క శౌర్య కార్తీక్ కలిసి హోమం ఎంతో ఘనంగా చేస్తూ ఉంటారు. అప్పుడే పూజారి బొట్టు పెట్టడానికి మీ పుట్టింటి వాళ్ళు లేరా రాలేదా అని కార్తీక్ను అడుగుతాడు. ఆడ కోపంగా లేరు అని ఆ కార్యక్రమంలో లేకుంటే కంటిన్యూ చేయండి అని చెప్తాడు. అప్పుడే ఇక అప్పుడే దశరథ్ సుమిత్ర పట్టు వస్త్రాలు తీసుకొని వస్తారు. వాళ్ళని చూసి అందరూ షాక్ అవుతారు. నేనే కావాల్సిన వాళ్ళందరినీ పిలిచాను అని కార్తీక్కు చెప్తే అక్కడే ఉన్న స్వప్న నువ్వు సూపర్ వదిన అని పొగుడుతుంది. సుమిత్ర దశరథులను చూసి సంతోషపడిన కాంచన ఇప్పుడు గుర్తొచ్చానా అన్నయ్య అంటే నేను శౌర్య సాయం చేయలేకపోయినందుకు నేను బాధపడుతున్నాను, కానీ నాన్న మాటలు జ జవదాటి నేను చేయలేకపోయాను, నిన్ను నిజం తెలిసేసరికి అంతా అయిపోయింది అని అంటాడు. ఇక అలా అందరూ సంతోషంగా ఉన్నప్పుడే కావేరి ఒకవైపు నుంచి మంచి శ్రీధర్ కావేరిని ఒకవైపు నుంచి శ్రీధర్ ఒకవైపు నుంచి అక్కడకు వస్తారు. ఏంటి షాక్ అయ్యారా, నిన్న దీప నన్ను పిలిచింది, పిలిచే సమయంలో నేను చూశాను అంటూ అందు అందుకే వచ్చాను అంటూ శ్రీధర్ అంటారు. ఆ మాటలకు అందరూ షాక్ అవుతారు. అప్పటికి కార్తీక్ కోపంగా ఉన్నప్పటికీ ఆ హోమం పూర్తి చేసుకొని ఆ దంపతులు డబ్బులు ఇచ్చి సీరియస్గా లోపలికి వెళ్తారు. ఇక అతని వెంట దీప కూడా లోపలికి వెళ్తుంది. ఆమెను ఎందుకు పిలిచావని అడిగితే కావాల్సిన వాళ్ళలో వాళ్ళు ఉన్నారు అంటే మా అమ్మ పరిస్థితి ఆలోచించావా, మా అమ్మకు ఎంత అవమానం అంటూ వంటలక్కపై ఓ ఓ అని అరిచేశాడు కార్తీక్. ఆ అరుపులకు వంటలక్క ఏం చెప్పలేక సైలెంట్గా ఉంటే శ్రీధర్ లోపలికి వస్తాడు. కార్తీక దీపం సీరియల్లో ఈ శ్రీధర్ కావేరి డబ్బులు తీసి ఇచ్చిందన్న విషయం శ్రీధర్కు తెలుసు తెలుసుకుంటాడు. ఆ డబ్బులు నాకు తెలియకుండా దీపకు సాయం చేసి చేసు చేసిందని తెలుసుకొని నన్ను అడగకుండా ఎంత పని చేసిందని తిట్టుకుంటాడు. ఈరోజు కార్తీక దీపంలో మరో సీన్తో కార్తీక్, దీప, వంటలక్క, శౌర్య కలిసి హోమం ఎంతో ఘనంగా చేస్తూ ఉంటారు. అప్పుడే పూజారి పట్టు వస్త్రాలు పెట్టడానికి మీ పుట్టింటి వాళ్ళు లేరా, రాలేదా అని అడిగితే కార్తీక్ కోపంగా లేరు, ఈ కార్యక్రమంలో కంటిన్యూ లేకుంటే లేకుండానే కంటిన్యూ చేయండి అని చెప్తాడు.
ఇక అలా అందరూ సంతోషంగా ఉన్నప్పుడే కావేరి ఒకవైపు నుంచి వస్తే శ్రీధర్ అక్కడకు వస్తాడు. ఏంటి షాక్ అవుతున్నారా? నిన్న నిన్న దీప నన్ను పిలిచే సమయంలో నేను చూశాను, అందుకే వచ్చాను అంటూ శ్రీధర్ అంటాడు.
ఇక అప్పుడే దశరథ్, సుమిత్ర పట్టు వస్త్రాలు తీసుకొని వస్తారు. వాళ్ళని చూసి అందరూ షాక్ అవుతారు.
ఆ మాటలకు అందరూ షాక్ అవుతారు.
నేనే కావాల్సిన వాళ్ళను పిలిచాను అని కార్తీక్ చెప్తే అక్కడ ఉన్న స్వప్న నువ్వు సూపర్ వదిన అని పొగుడుతుంది.
అప్పటికే కోపంగా ఉన్న కార్తీక్ కోపంగా ఉన్నప్పటికీ కార్తీక్ హోమం హోమం నుంచి పూర్తి హోమం పూర్తి చేసుకొని ఆ దంపతులు లోపటికి డబ్బులిచ్చి దంపతులకు డబ్బులు ఇచ్చి ఇచ్చి సీరియస్గా లోపలికి కార్తీక్ వెళ్తాడు.
సుమిత్ర, దశరథులను చూసి సంతోషపడిన కాంచన ఇప్పుడు గుర్తొచ్చానా అన్నయ్య అంటే నేను శౌర్యకు సాయం చేయలేకపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. కానీ నాన్న మాటలు జవదాటి నేను చేయలేకపోయాను.
ఇక అతని వెంట దీప కూడా వెళ్తుంది.
నిజం తెలిసేసరికి అంతా అయిపోయింది అంటాడు దశరథ్.
ఆమెను ఎందుకు పిలిచావు అని అడిగితే కావాల్సిన.
వాళ్ళలో వాళ్ళు కూడా ఉన్నారు అంటే మా అమ్మ పరిస్థితి ఆలోచించావా? మా అమ్మకు ఎంత అవమానం జరిగింది అంటూ వంటలక్కపై ఓ అరుపు అరిచేస్తాడు కార్తీక్. ఆ అరుపులకు వంటలక్క ఏం చెప్పలేక సైలెంట్గా ఉంటే శ్రీధర్ లోపలికి వస్తాడు. నిన్ను ఎవరు లోపలికి ఎవరు రమ్మన్నారు అని అంటే ఎందుకు రాకూడదా అంటున్నా రాకుండా రాకూడదా అంటున్నప్పుడే కావేరి అక్కడికి వచ్చి వెళ్దామంటే రచ్చ మొదలు పెడతారు. ఇక అక్కడే ఉన్న దీప నిజం తెలిసిపోయిందేమో అని కావేరి గారు చెప్పాను కదా అన్నారు. ఇంతటికి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డే ఎపిసోడ్స్ కోసం, అప్కమింగ్ ఎపిసోడ్ చూడడం కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.